హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను మీకు హంసిని మండాల ఆర్ట్ డ్రా చేసిందండి, అది చూపించబోతున్నాను. ఇది స్కూల్లో ఆర్ట్ ఎగ్జిబిషన్ ఉందండి, దానికోసం అని చెప్పేసి తను డ్రా చేస్తుంది. ఫస్ట్ ఒక వైట్ కలర్ చార్ట్ తీసుకున్నామండి, దాన్ని టూ హాఫ్స్ చేసుకున్నాము, హారిజంటల్ లైన్ వర్టికల్ లైన్ వేసి. తర్వాత రెక్టాంగులర్ షేప్లో మన డిజైన్ ఎంతైతే ఉంటుందో అంత ఒక బాక్స్ లాగా డ్రా చేసుకున్నాము. దాని తర్వాత two centimetres two centimetres boxes వేసుకున్నామండి ఎడ్జ్ వరకు. మిడిల్లో వచ్చేసి ఫ్లవర్స్ drawing చేసాము. చుట్టూరు వచ్చేసి మండాలా ఆర్ట్ బేసిక్స్ ఉంటాయి కదండి, అవి నెట్లో సెర్చ్ చేసి ఒక్కొక్క లైన్కి ఒక్కొక్క డిజైన్ వేసాము. మోస్ట్ ఆఫ్ the chart హంసినినే complete చేసిందండి. నేను ఊరికే గైడ్ చేశానంతే, ఎలా వేయాలి ఏమి అనేసి. ఆర్ట్ ఎగ్జిబిషన్కి కొంతమందిని మాత్రమే సెలెక్ట్ చేశారు, హంసిని కూడా అందులో ఒకటి ఉందండి. ఇవి ball pen, mandala art pen అండి. అది స్కెచెస్ కూడా యూజ్ చేసాం దీనికి. ఫోర్ టు ఫైవ్ అవర్స్ పట్టిందండి ఇదంతా మొత్తం కంప్లీట్ చేసేదానికి. డ్రా చేసిన తర్వాత ఆ లీవ్స్ ప్లెయిన్గా ఉన్నాయని చెప్పేసి దానికి లైన్స్ వేస్తూ ఉందండి హంసని. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మండాలా ఆర్ట్ పెన్ దొరుకుతుందండి బుక్ స్టాల్స్లో, దాంతో దానిపైన ఇలా డ్రా చేసింది. మిడిల్లో ఒకటి ఫ్లవర్స్ వేసామండి, ఫోర్ ఫ్లవర్స్. చుట్టూరంతా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వేసాము. మధ్యలో వచ్చేసి ఇలా స్కెచెస్ యూజ్ చేసామండి యూజ్ చేసామండి కలర్స్ అయితే బాగా కనిపిస్తున్నాయి, వైట్ చార్ట్ కదా. మధ్యలో ఫ్లవర్స్ దగ్గర కొంచెం లైట్ షేడ్ ఇచ్చామండి పెన్సిల్స్తో, కలర్ పెన్సిల్స్తో. పీచ్ కలర్, ఎల్లో కలర్తో కొంచెం లైట్గా షేడ్ లాగా ఇచ్చాము. డీటెయిల్డ్గా అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది.
ఫైనల్గా అయితే చాలా బాగా వచ్చిందండి mandala art. Thanks for watching.